Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఒక పెద్ద నిర్ణయం అయితే తీసుకుందండి ప్రభుత్వం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి కీలక జీవోను విడుదల చేసింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు, అదేవిధంగా ఉద్యోగ పెన్షనర్లకు అదిరిపోయే 5 భారీ శుభవార్తలు అయితే ఉన్నాయండి ఈ వీడియోలో. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వం 20/10/2025న ఒక కీలక జీవో నెంబర్ 61 అయితే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ జీవోకు సంబంధించి పూర్తి వివరణ అయితే ముందుగా తెలుసుకుందాం. పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకి డియర్నెస్ రిలీఫ్ డిఆర్ను 3.64% పెంచుతూ జీవో నెంబర్ 61 అనేది ఫైనాన్స్ శాఖ అయితే 20/10/2025న ఉత్తర్వులను అయితే విడుదల చేసిందండి. అయితే ఈ డిఆర్ పెంపు వివరాలకు సంబంధించి కొత్త డిఆర్ రేటు 33.67% నుంచి 37.31% అయితే చేరిందండి. ఇది 1/1/2024 నుండి అయితే అమల్లోకి రానుంది. అయితే వీటికి సంబంధించిన 2025 అక్టోబర్ నెల పెన్షన్తో పాటు నవంబర్లో అయితే చెల్లింపులు జరుగుతాయండి. బకాయిలు మాత్రం 1/1/2024 నుండి 30/9/2025 వరకు కూడా పెరిగిన డిఆర్ బకాయిలు అయితే బకాయిల రూపంలో అయితే ఉంటాయి. ఇక ఈ బకాయిలు వచ్చేసి 2027, 2028 ఆర్థిక సంవత్సరంలో 12 సమాన వాయిదాలుగా అయితే చెల్లించబడతాయి. ప్రభుత్వ ఆదేశాలు మరియు అమలుకు సంబంధించి ముఖ్యంగా ట్రెజరీ మరియు పెన్షన్ చెల్లింపు అధికారులు ఈ ఉత్తర్వులను వెంటనే అమలు చేయాలండి. సిఎఫ్ఎంఎస్ సాఫ్ట్వేర్లో కూడా కొత్త డిఆర్ ఇప్పటికే అప్డేట్ అయితే చేయబడ్డాయి. అందువల్ల ఈ నెల పెన్షన్లోనే పెరిగిన డిఆర్ని కూడా చెల్లించబడుతుంది. ఇక ఉద్యోగులకు కూడా ఇదే విధంగా అయితే వర్తించబడుతుందండి. ఉద్యోగులకి డిఏ, పెన్షనర్లకు డిఆర్ రెండు ఇద్దరికి కూడా సమానంగా ఇదే విధంగా బకాయిలు రావటం జరుగుతుంది. అమలు కూడా ఈ విధంగానే ఉంటుంది. ముఖ్యంగా పండగ సీజన్లో పెన్షనర్లకు ఒకవైపు శుభవార్త అయినప్పటికీ ఇంకోవైపు ప్రభుత్వం తీసుకున్న వాయిదా నిర్ణయం చాలా నిరాశ అయితే కలిగిస్తుందండి. పెరిగిన డిఆర్ ఈ నెల నుంచే అమలు చేయటం సంతోషకరమే, కానీ ఎరియర్లు 2027-28లో 12 వాయిదాలుగా చెల్లించాలనే నిర్ణయం సహేతుకమైనదని చెప్పి కాదని చెప్పి వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లకి ఆరోగ్యం అవసరాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి సమయంలో వారికి రావాల్సిన డబ్బు ఇంకా 2 సంవత్సరాల తర్వాత ఇవ్వటం అనేది చాలా అన్యాయం అని అయితే భావిస్తున్నారు. ఎంతమంది సీనియర్ పెన్షనర్లు అప్పటి వరకు బతికి ఉంటారు, ఆ బకాయిలను చూస్తారు అనే ప్రశ్న పెన్షనర్ సంఘాల్లో అయితే వినిపిస్తుంది. సంఘాల స్పందన అయితే ముఖ్యంగా శ్రీ కేకేవి నాయుడు గారు, జనరల్ సెక్రటరీ హెచ్ఈపిఏ ఏపీ అమలాపురం ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా అయితే విమర్శిస్తున్నారండి. పెన్షనర్లకు రావాల్సిన ఎరియర్లు 2027-28లో చెల్లిస్తామని చెప్పడం సరికాదని, సర్వీస్లో ఉన్న ఉద్యోగులకే పెరిగిన డిఏను వారు రిటైర్ అయ్యేటప్పుడు లేదా చనిపోయిన తర్వాత వారసులకు చెల్లిస్తామని చెప్పడం అసంబద్ధమైనటువంటి నిర్ణయం అని చెప్పి భావిస్తున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ కూడా ఇదే భావిస్తోందండి. ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక జీవో నెంబర్ 60 ఉద్యోగులకి, జీవో నెంబర్ 61 పదవి విరమణ ఉద్యోగులకి డిఎన్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. ముఖ్యంగా ఈ డిఏ జీవోల్లో ప్రస్తావించడాన్ని యూటీఎఫ్ తీవ్రంగా ఖండిస్తోందండి. ఈ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ డిఏ జీవో ద్వారా వచ్చే అరియర్స్ ఉద్యోగ విరమణ చేసిన తర్వాత చెల్లిస్తామని చెప్పడం పట్ల తీవ్ర వ్యతిరేకత వస్తుందని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి ఈ జీవోలో ఎక్కడా ప్రస్తావించకపోవడం సరికాదని కూడా తెలిపారు. ఉద్యోగ విరమణ చేసిన తర్వాత 2027-28 ఆర్థిక సంవత్సరంలో 12 సమాన వాయిదాల్లో బకాయిలు చెల్లిస్తామని చెప్పడం, డిఏకు మాత్రమే విడుదల చేసి ఆ డిఏ చెల్లింపులు కూడా ఇంత గందరగోళానికి గురి చేయటాన్ని ఉద్యోగ ఉపాధ్యాయులకి చేయడం మోసమేనని చెప్పి యూటీఎఫ్ విమర్శించింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ 60, 61 జీవోలను తక్షణమే సవరణ చేసి ఉద్యోగులకు డిఆర్ఎస్ వారి పిఎఫ్ ఖాతాకి, సిపిఎస్ ఉద్యోగులకి పెన్షన్లకి తక్షణ సొమ్ము రూపంలో చెల్లించాలని డిమాండ్ అయితే చేస్తూ యూటీఎఫ్ అయితే లేఖ అయితే రాసిందండి. ఈ విధంగా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి గారు ఈ విధంగా లేఖ కూడా రాయటం జరిగింది. మొత్తానికి నిధి పోర్టల్లో ఇప్పటికే కొత్త డిఏ అప్డేట్ కూడా చేయడం జరిగింది. డిఏ రేటు పెంచుతూ జీవోను విడుదల చేశారు. ఈ నెల 22 నుంచి 25 వరకు కూడా అక్టోబర్ నెల జీతాలు బిల్లులు అయితే సబ్మిట్ చేసేందుకు అంటే బిల్లులు అవకాశం అయితే కల్పించబడుతుందండి. ఇక పెన్షనర్ల ఆశలు కొంతమేర నెరవేరిన వారి హక్కుకు రావాల్సిన అంటే హక్కుగా రావాల్సిన బకాయిలు చెల్లింపుల విషయంపై ప్రభుత్వం మరోసారి పునరాలోచించాలని చెప్పి అన్ని వర్గాలు కూడా కోరుతున్నాయండి. మరోవైపు కేంద్రం కూడా ఉద్యోగులకు సంబంధించి దీపావళి ముందు ప్రకటించిన 5 కీలక నిర్ణయాల్లో ప్రధానంగా డిఆర్ఎస్ అలవెన్స్ పెంపు, బోనస్, సిజిహెచ్ఎస్ రేట్ల సవరణ, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ గడువు పెంపు, డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పణకు ప్రత్యేక క్యాంపెయిన్ అయితే ఉన్నాయండి. ఈ నిర్ణయాలు ఉద్యోగ పెన్షన్లకు నేరుగా నగదు రూపంలోనే సేవలు సులభంగా అందుకునే విషయంలోనే లబ్ధి చేకూరుతుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, ఆరోగ్య సంరక్షణ ఖర్చులు పెరుగుతున్న క్రమంలో ఉద్యోగుల ఉత్సాహాన్ని నింపేందుకు కేంద్రం అయితే ఈ నిర్ణయాలు అయితే తీసుకుందని చెప్పవచ్చు. మరి వాటి గురించి అయితే పూర్తిగా తెలుసుకుందామండి. ముందుగా అయితే ఈ నెల తొలి నాళ్లలోనే ఉద్యోగులకి శుభవార్త అందింది. ఈ కేంద్రం డిఏ డిఆర్ 3% పెంచేందుకు కేబినెట్ ఆమోదం తెలిపి డిఏ 58%కి చేరింది. ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు పెరగనున్నాయి. అక్టోబర్ నెల జీతాలతోనే ఈ పెంపు కూడా రానుందండి. కేంద్రం కూడా ఈ విధంగా డిఏని పెంచడం జరిగింది. ఇక 1/2025 నుంచి అమలు చేస్తారు. అంటే అప్పటి నుంచి డిఏ డిఆర్ బకాయిలు చెల్లిస్తారు. దీంతో 4.9 మిలియన్ల ఉద్యోగులు, 6.8 మిలియన్ల పెన్షనర్లకి కేంద్రం అయితే భారీగా ఊరటనైతే లభించింది. ఇక అదేవిధంగా 15 ఏళ్ల తర్వాత హెల్త్ స్కీమ్ రేట్లు కూడా సవరణ అయ్యాయండి. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకి ఇది నిజంగా ఒక పెద్ద వరం అని చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం CGHS రేట్లను 15 ఏళ్ల తర్వాత సవరించారు. కొత్త రేట్లను అక్టోబర్ 13, 2025 నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. నగరాల వారీగా వివిధ చికిత్సలకు ధరలు కూడా పెంచారు. దీంతో లక్షల మంది ఉద్యోగ పెన్షనర్లకు భారీగా అయితే లబ్ధి అయితే చేకూరింది. ఇక బోనస్కు సంబంధించి కేంద్ర ఆర్థిక శాఖ కొద్ది రోజుల క్రితమే ఉద్యోగులకు ప్రత్యుత్పత్తి ఆధారిత బోనస్ అయితే ప్రకటించిన సంగతి తెలిసిందే. Group C non gazetted group B ఉద్యోగులకి 30 రోజుల శాలరీ బోనస్గా రానుంది. గరిష్ట బోనస్ 6,908గా నిర్ణయించారు. మరోవైపు పోస్టల్ విభాగంలోని 60 రోజుల వేతనాన్ని ఉద్యోగులకి బోనస్ ఇచ్చారు. ఇక ఈ పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తున్న గ్రూప్ సి మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి నాన్ గెజిటెడ్ గ్రూప్ బి ఉద్యోగులతో పాటుగా ఈసారి గ్రామీణ్ డాక్ సేవలకి ఫుల్ టైం సాధారణ కార్మికులకు సైతం బోనస్ అయితే ఇస్తున్నారండి. ఇక మరోవైపు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఇకపై ఉద్యోగులకు పెన్షన్, రిటైర్మెంట్, గ్రాట్యుటీ బెనిఫిట్స్ పొందుతారు. ఎన్పిఎస్లో వచ్చిన మాదిరిగానే యూపీఎస్లోను కూడా ఇస్తామని కేంద్రం తెలిపింది. పలు నిబంధనలను సవరించింది. అలాగే యూటీఎఫ్ నుంచి తిరిగి ఎన్పిఎస్లోకి ఒకేసారి మారే అవకాశం కూడా కల్పించింది. ఇక అక్టోబర్ 31 వరకు గడువు పెంచారండి. ఇక అలాగే ఎన్పిఎస్ నుంచి యూటీఎఫ్లోకి మారే గడువును కూడా పొడిగించింది. నవంబర్ 30, 2025 వరకు కూడా అవకాశం అయితే కల్పిస్తున్నట్లు తెలిపింది. ఇక పెన్షనర్లకు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అండి. పెన్షన్లు ఎలాంటి అవాంతరాలు లేకుండా నెల నెల పెన్షన్ అందుకునేందుకు జీవన ప్రమాణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. ఈ వివిధ మార్గాల ద్వారా సమర్పించవచ్చు. అందుకు సంబంధించిన తేదీని కేంద్రం ప్రకటించిందండి. అలాగే ప్రత్యేక క్యాంపెయిన్ సైతం నిర్వహిస్తోంది. వికలాంగులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఇంటికే వెళ్ళి జీవన ప్రమాణ పత్రం ఇవ్వనున్నారు. మొత్తానికి కేంద్రం ఈ విధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సైతం 5 శుభవార్తలను ప్రకటించింది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా ఉద్యోగులను అయితే పెన్షన్లు మార్చడం జరిగిందండి. డిఏను పెంచడం స్వాగతిస్తున్న విషయమే ఒక గుడ్ న్యూస్ అయితే. వాటికి సంబంధించిన బకాయిలను 12 వాయిదాల్లో 2027, 28 సంవత్సరాల్లో విడుదల చేస్తామని చెప్పడం ఒకవైపు, మరోవైపు బాధగాను కలిగిస్తుంది. ఏదేమైనా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఈ 60, 61 జీవోను సవరించి ప్రభుత్వం బకాయిల విషయం కాస్త పెద్ద మనసు చేసుకొని ఈ నెలలోనో లేకపోతే జనవరిలో సంక్రాంతి కానుకగానో విడుదల చేస్తే బాగుంటుందని అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.